హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
అవును మేడం, ఇప్పుడు మీకు కోర్టు కొట్టేసిన ఒక క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు మేడం. వీళ్ళు చీటింగ్ కేసు పెట్టచ్చు. ఎందుకంటే వీళ్ళు కౌలుకి ఇచ్చారు, అతను మోసం చేశారు కాబట్టి పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేయొచ్చు.
పేరు కవలకుంట్ల గోవిందప్రసాద్ మాదిగ, నవేంద్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బార్ అనే కార్యక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గం దర్శిలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రజా దర్బారు కార్యక్రమము చాలా మంచి కార్యక్రమాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాము. అంబేద్కర్ సామాజిక భవనాన్ని నిర్మించుకున్నట్టుకు గాను స్థలాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా లక్ష్మి గారి ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులకు మా యొక్క వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రజా దర్బారు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వారి యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించుకునే దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము.
మేము టీచర్స్ కాలనీలో ఉంటాము.
మాకు నీటి కొరత ఎక్కువగా ఉంది. మంచినీళ్ళు తాగటానికి లేవు. దానికోసము అక్కడ 500 600 అడుగులు వేసిన వాటర్ రావట్లేదు. ఇదే ఈ ప్రజా దర్బార్లో మేడం తోటి చెప్పుకుందామని వచ్చాము. మేడము మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. వచ్చి అది చూస్తాము, మళ్ళీ చెప్తామన్నారు. ఇలాంటి ప్రజా దర్బారు అలాంటి పలు ప్రోగ్రాంలు పెట్టడం వల్ల ప్రజలకు కావలసిన పనులు, సమస్యలు ఏమైనా ఉన్నా మేడంతో చెప్పుకోవడానికి డైరెక్ట్గా చాలా బాగుంది. కాలనీలో ఉంటాము. మాకు అక్కడ తాగటానికి మంచినీళ్ళు అవి లేవు. 500-600 అడుగులు వేసినా అక్కడ వాటర్ పడట్లేదు. అందుకని మేడంకు చెప్దామని ఇక్కడికి వచ్చాము. ఈ ప్రజా దర్బార్ వల్ల ప్రజలకు ఉండే సమస్యలు నేరుగా మేడంకు చెప్పడం వల్ల ఆమె మాకు కావలసినటువంటి ఈ సౌకర్యాలు ఏర్పాటు చేసి మాకున్న సమస్యలు తీరుస్తారని మేము అనుకుంటున్నాము.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక ప్రజా పాలన అందిస్తున్నారు. ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా ఉంది మా ప్రభుత్వం యొక్క పనితీరు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు నిరంతరం ప్రజల సమస్యలపైన అట్లాగే రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. లోకేష్ గారు ప్రజా దర్బార్ని మొదలుపెట్టి రాష్ట్ర స్థాయిలో కొన్ని వేల అర్జీలను తీసుకున్నారు ప్రజల దగ్గర నుండి. అంతే, అక్కడికక్కడే ఎన్నో సమస్యల్ని తీర్చారు. కొన్ని పర్మనెంట్ ప్రాబ్లమ్స్ని తీర్చడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అట్లాగే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు ప్రతి సోమవారం PGRS నిర్వహిస్తున్నారు. ఒక్కొక్కసారి ప్రజలకి ఒంగోలు దాకా వెళ్ళటం లేదా కొంతమందికి అవగాహన లేకపోవటం వల్ల నియోజకవర్గం స్థాయిలో ఎమ్మెల్యేలని, ఇన్ఛార్జీలు కూడా ప్రజా దర్బార్ నిర్వహించమని మాకు ఆదేశాలు వచ్చాయి.
హౌసింగ్ మూడు వచ్చింది చెప్పు, మున్సిపల్ సమస్యలు, పెన్షన్స్, రెవెన్యూ సమస్యలు.
మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇవాళ దర్శి నియోజకవర్గంలో ఆర్అండ్బి పరిధిలో ఇక్కడ ప్రజా దర్బార్ ఏర్పాటు చేశాము. ఇప్పటికి దాదాపు మేము ఒక 100 అర్జీలు స్వీకరించాము. ప్రజల సమస్యల్ని ఆ డిపార్ట్మెంట్కి ఎండోర్స్ చేస్తూ ఇక్కడే వాటిని పరిష్కరించేలా చూస్తున్నాము.